హాయ్ గైస్, మీలో ఎంతమందికి మురుకులంటే చాలా ఇష్టము? మామూలుగా అయితే నైంటీస్ కిడ్స్ అంతకు ముందు ఉండే వాళ్ళు కూడా ఏమైనా స్నాక్స్ కావాలి అంటే ఫస్ట్ వాళ్ళకి గుర్తొచ్చేది మురుకులు, ఉప్పు చెక్కలు ఇవన్నమాట. ఇప్పుడంటే డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ వచ్చాయి, కానీ అప్పట్లో ఇవే అన్నమాట ఎక్కువ స్నాక్స్. సో అలాంటి ఈ మురుకుల్ని మనము మురుకులు పిండి పర్ఫెక్ట్గా వస్తే మురుకులు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో దానికోసము మనం ముందుగా ఒక కేజీ వరకు బియ్యం తీసుకొని ఈ బియ్యాన్ని మనం జస్ట్ క్లాత్తో నీట్గా తుడుచుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా నీట్గా తుడుచుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కేజీ బియ్యానికి ఒక పావు సేరు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మినపప్పు తీసుకొని అది బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనము బియ్యము ఇలాగా పచ్చివి తీసుకోవడం వల్ల మనకి ఈ మురుకుల పిండి దాదాపు త్రీ మంత్స్ పాటు మనం స్టోర్ చేసుకోవచ్చు. సో చూసారా, ఇలా ఎర్రగా అయిన తర్వాత ఇందాక బియ్యం వేసిన దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు తినేశనగ పప్పును కూడా తీసుకొని అది కూడా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పిండి పట్టించుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా ఆయన చేసుకుంటే సరిపోతుంది. సో ఇది మనకి త్రీ మంత్స్ పాటు నిలువ ఉంటుంది.